థంబ్నెయిల్ చూశారు కదా, అర్థమైపోయి ఉంటుంది. ఇది ఫ్లిప్కార్ట్, అమెజాన్ నుంచి వచ్చిన parsil కాదండి, ఇది మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి వచ్చిందండి. దీంట్లో ఏముందో చూద్దాము. చాలా విలువైనవి ఉన్నాయి, అంటే నాకు బాగా ఇష్టమైనవి నేను తెప్పించుకున్నాను. ఇది నా first unboxing video. Sailaja worlds ఛానల్ని మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది ఇంకో సెకండ్ ఛానల్ కూడా ఉంది, శైలజ ఫుడ్స్ అని, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో మొత్తం కుకింగ్ వీడియోస్ మాత్రమే వస్తాయి. దీనిలో ఉన్న ఐటమ్స్ మాత్రం ఆన్లైన్లో తెప్పించుకోలేదు, మా ఊరి నుంచి తెప్పించుకున్నాను. తిరునాళ్ళ జరిగితే దాంట్లో తెప్పించుకున్నాను. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. మరి ఆన్లైన్లో తెప్పించుకుంటేనే వస్తువు కాదు కదండి, మనం ఎక్కడైనా తిరునాళ్ళలో కానీ షాప్లో కానీ కొనుక్కోవచ్చు కదా. ఇవి పచ్చళ్ళకని తెప్పించుకున్నాను. ఉప్పు, పసుపు లాంటివి కూడా పోసుకోవచ్చు అని తెచ్చుకున్నాను. ఈ ఐటమ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఎక్కువ మటుకు అన్బాక్సింగ్ వీడియోలు మాత్రమే వస్తాయి.
మొత్తం 8 తెప్పించుకున్నాను నేను. ఒకటి పసుపుకి, ఒకటి ఉప్పుకి, మిగతావన్నీ పచ్చళ్ళు వేసుకోవడానికని తెప్పించుకున్నాను. మీరు కుకింగ్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శైలజా ఫుడ్స్ ఇక్కడ ట్యాగ్ చేస్తాను. నా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.
Subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.